హలో అందరికీ, ఇడ్లీ రవ్వ బయట కొంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. బయట కొనే రవ్వతో చేసిన ఇడ్లీల కంటే కూడా ఇంట్లో చేసిన రవ్వతో చేసిన ఇడ్లీలు చాలా సాఫ్ట్గా, మెత్తగా, తెల్లగా వస్తాయి. ఇవాల్టి వీడియోలో ఇడ్లీ రవ్వను రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలో రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని, రోజు వండుకునే బియ్యమైనా కావచ్చు, నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటితో ఇడ్లీ రవ్వ చాలా బాగా వస్తుంది. మూడు సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకోండి. ఇప్పుడు అదే బియ్యంలో గిన్నె నిండా నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టి మూత పెట్టేసి ఎసరు వేడెక్కిన తర్వాత ఒకే ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రమే స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా అన్నం అనేది ఉడికించుకోవాలి. ఇక్కడ మనం బియ్యం అయితే అస్సలు నానబెట్టుకోకూడదు, డైరెక్ట్గా కడిగేసి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత పట్టుకొని ఇలా విరిచేస్తే విరిగిపోవాలి.
మనం ఒక మెతుకు పట్టు.
ఇంతవరకే అన్నం ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేసేసి అన్నం వార్చుకోవాలి. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని పైన చిన్నుల గిన్నె పెట్టేసి అన్నం వార్చుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా మూత పెట్టేసి కూడా అన్నం వార్చుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ బియ్యం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లోనే నేను ఒక కాటన్ క్లాత్ వేసేసి ఇంతకుముందు వార్చేసుకున్న అన్నాన్ని ఈ క్లాత్ పైన వేసేయండి. మొత్తం అన్నం అంతా కూడా క్లాత్ అంతా పరిచేయండి. ఈ ప్రొసీజర్ అంతా మనకు ఒక నాలుగైదు రోజుల టైం పడుతుంది. బియ్యం అనేటివి నీడలోనే ఆరబెట్టాలి, ఎండలో మాత్రం అసలు ఆరకూడదు. నాలుగైదు రోజుల తర్వాత ఈ విధంగా ఆరిపోయి మళ్ళీ బియ్యం లాగానే రెడీ అవుతాయి. వీటినే హాఫ్ బాయిల్డ్ రైస్ అంటారు, మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. వీటిని డైరెక్ట్గా కొని తెచ్చుకొని ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే దోశ పిండిలాగా కూడా రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఒకసారి నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఆరిపోవాలి. వీటినే హాఫ్ బాయిల్డ్ రైస్, ఉప్పుడు బియ్యం అంటారు. ఇప్పుడు మనం వీటిని రవ్వ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఈ బియ్యం అంతా కూడా ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకుందాము. స్టోర్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి బియ్యం అనేటివి రెడీ అయిపోవాలి. మనం ఒకసారి ఉడకపెట్టుకొని కూడా మనం ఈ బియ్యాన్ని స్టోర్ చేసుకొని ఇడ్లీ ఒకసారి పిండి పట్టామంటే ఇడ్లీకి యూస్ చేయొచ్చు, దోశకు కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇంతకుముందు మనం ఉడికించి ఆరబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసి పల్స్ మోడ్లో మనము రవ్వలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన రవ్వనంతటిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ విధంగానే మనము ఇంతకుముందు హాఫ్ బాయిల్ చేసుకున్న బియ్యం అంతటిని కూడా రవ్వ చేసేసుకొని గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా ఇడ్లీ రవ్వ అనేది ప్రిపేర్ అయిపోయింది. దీన్ని జల్లించాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా మీరు ఇడ్లీ బ్యాటర్కి యూజ్ చేసుకోవచ్చు. సో చాలా ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా ఇడ్లీ రవ్వ అనేది ప్రిపేర్ చేసుకోండి. మీరు ఒకసారి ఉప్పుడు బియ్యం రైస్ రెడీ చేసుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు రవ్వ పట్టించేసుకోవచ్చు. మనకి ఇందులో పిండి కూడా ఎక్కువగా రాదు, బ్యాటర్ కూడా సేమ్ మనం బయట కొనే ఇడ్లీ రవ్వ లాగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చేయండి. మీకు వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు కూడా ట్రై చేసేసి నచ్చితే కనుక వీడియోని షేర్ చేయండి. Thank you for watching.